అప్పుడే అహనా పెళ్ళి కొత్తగా మద్రాస్ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయింది ఇండస్ట్రీ.
ఓకే అండి.
రామానాయుడు గారు, అన్నపూర్ణ వాళ్ళు ఇక్కడ వాళ్ళు స్టూడియో కట్టారనమాట.
హ్మ్. వస్తున్నారు. హ్మ్.
చేస్తే జంధ్యాల గారి బివి పట్టాభిరామన్ పేరు వినే ఉంటారు, మొన్నే కొంచెం బాగా.
అవునండి. మొన్న చనిపోయారండి.
అతను నాకు మంచి ఫ్రెండ్ అండి, జంధ్యాల గారికి ఫ్రెండ్.
హ్మ్.
జంధ్యాల గారు పట్టాభిరామ్ ఫోన్ చేసి, నిన్న నాటకంలో వేశాడు జెన్నీ అన్న కుర్రాడు, అతను మనకి అర్జెంటుగా కావాలి, సినిమాలో వేషం ఉంది.
హ్మ్.
అతనైతే హోటల్లో సర్వర్ అనమాట, రాజేంద్ర ప్రసాద్ తోటి కాంబినేషన్, కామెడీ వేషం, ఆ కుర్రాడు సరిగ్గా సరిపోతాడు అనిపించింది, పట్టుకో వాడు ఎక్కడ ఉంటాడు అని.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఈ సెల్లో పనిచేస్తున్నానని తెలుసు అతను పట్టాభిరామ్.
హ్మ్.
నాకు ఫోన్ చేసి ఇట్లా జంధ్యాల గారు అడుగుతున్నారయ్యా, నువ్వు ఇమీడియట్గా సెలవు పెట్టేసి పలానా చోట షూటింగ్, ఇప్పుడు కిమ్స్ హాస్పిటల్ ఉంది చూడండి, అక్కడ ఒక హోటల్ ఉండేది హాస్పిటల్ పెట్టే ముందు.
హ్మ్. అవునండి. హ్మ్.
అయితే బ్రహ్మానందం కూడా ఉన్నాడు అప్పుడు. నేను సెలవు పెట్టి స్కూటర్ మీద మౌలాలి నుంచి అక్కడికి వెళ్ళి వెళ్తే, భలే టైంకి వచ్చావు రావయ్యా రా అని చెప్పేసి మేకప్ చేసుకో ఇది అది అని చెప్పి ఫస్ట్ వేషం అలాగా.
హ్మ్. హ్మ్.
తర్వాత జంధ్యాల గారు హైదరాబాద్లో తీసిన సినిమాలు అన్నింటిలో నాకు వేషాలు ఇచ్చారు.
ఇచ్చారు. ఓకే అండి. ఆ!
అంటే అన్నీ వన్ డే మ్యాచ్లకి ప్రిఫరెన్స్ ఇచ్చేవాడిని అండి, అందుకని వన్ డే, ఎందుకంటే
హ్మ్. హ్మ్. ఒక రోజు వన్ డే. ఆ! ఒకరోజు కాల్ షీట్. హ్మ్.
సెలవులు దొరికేవి కాదు.
హ్మ్.
ఈ ఎమ్మెల్యేలకు మాత్రం ఏం జరిగిందంటే అండి, నేను యాక్ట్ చేసి ఆ సీన్లు చేస్తుంటే రైటర్కి డైరెక్టర్ గారి కృష్ణారెడ్డి గారికి వాళ్ళకి ఆలోచన వచ్చి సీన్లు రాసుకుంటూ పోయారండి.
హ్మ్. ఇంకొద్ది పెంచు. హ్మ్.
వన్ వీక్ తీశారండి ఏకంగా. తీసేటికి నేను సెకండ్ డేనే చెప్పేసా కృష్ణారెడ్డి గారికి, సార్ నా ఉద్యోగం పోతుంది సార్, మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ సినిమాకి పిలుస్తారో లేదో తెలియదు, ఉద్యోగం పోతే రోడ్డు మీద పడిపోతాం, అప్పటికే పెళ్ళయింది, పిల్లలు ఇది అంటే.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అప్పుడు ఆయన అన్నారు, అట్లా కాదండి, సినిమా బాగా వస్తుంది మీ వేషం, మీ ఆఫీస్ ఎన్నింటికి అయిపోతుంది?
హ్మ్.
5ంటికి అయిపోతుంది సార్, 5 సారథి స్టూడియోలో షూటింగ్, అంటే 6 గంటలకి రాగలరా, నైట్ ఎఫెక్ట్లో కొన్ని సీన్లు చేద్దాం, మీకు ఉద్యోగం ఇబ్బంది లేకుండా, ఆదివారం సెలవే కదా మీకు సెలవు, ఆదివారం కొన్ని సీన్లు చేద్దాం, ఇది అది అని చెప్పి అలా అడ్జస్ట్ చేసి ఆయన ఎంత
హ్మ్. హ్మ్. హ్మ్.